హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే కొన్ని ఏసీలు అయితే ఉన్నాయి. కొన్ని ఏసీలకు అయితే మా బాబు అయితే చెప్పిండు, ఏసీలకు అయితే సర్వీసింగ్ చేపియమన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం సీజను, ఎండాకాలంలో ఎలాంటి ట్రబుల్ ఇవ్వకుండా అయితే మా బాబు అయితే ముందే అయితే సర్వీసింగ్ అయితే చేపిస్తుండు. మా ఇంట్లో అయితే 25 ఏసీలు ఉన్నాయి. 25 ఏసీలకు అయితే అన్నిటికైతే సర్వీసింగ్ అయితే చేపియమన్నాడు. మేమైతే వర్కర్లను పిలిపించి అయితే సర్వీసింగ్ అయితే చేపిస్తున్నాము. వేరే వాళ్ళ ఇంట్లో అయితే ఇలాంటి పనులు అయితే డ్రైవర్లకి అప్పచెప్తారు. ఎందుకంటే వాళ్ళు కొన్ని మిషన్లు అయితే తీసుకొస్తారు. మిషన్లు తీసుకొచ్చి ఈ పని అయితే మీరు క్లీన్ చేయరని అంటారు. కానీ మా ఇంట్లో అయితే అలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. వర్కర్లను పిలిపించి చేపియని అంటారు. మా బాబు అయితే చాలా మంచోడు. మా ఇంట్లో ఎలాంటి పనులు ఉన్నా కానీ డ్రైవర్లకు అయితే ఒక్క పని కూడా చెప్పరు. ఎందుకంటే వర్కర్లు వస్తారు కాబట్టి వాళ్ళకే పనులు చెప్తారు. ఒక్క ఏసీకి మాత్రం 90 రియాళ్ళు. 25 ఏసీలకు ఎంత అయితే కామెంట్ చేయండి. తనైతే మీద అయితే క్లీన్ చేస్తుండు. చాలా ఎండ అయితే చాలా కొడుతుంది. ఇలా ఏసీకి అయితే సర్వీసింగ్ చేపిస్తే ఎలాంటి ట్రబుల్ అయితే ఇవ్వదు. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం సీజన్ కాబట్టి ఎలాంటి ట్రబుల్ ఇవ్వకుండా మా బాబు అయితే అన్ని క్లీన్ చేపిస్తుండు. ఎన్ని ఏసీలు ఉన్నాయి చూడండి.